Purushothamudu చాలా బాగా అనిపించింది. పురుషులు పురుషులలో ఉత్తముడు పురుషోత్తముడు రాజతరుడు చాలా బాగుంది భయ్య. బయట ఎన్ని ట్రోలింగ్ జరుగుతున్నా ఏం జరుగుతున్నా అది మనకు నిజ నిజాలంటే మనకు తెలియదు కాను, కానీ సినిమాలో థియేటర్లో కూర్చున్నప్పుడు ఆ సిచ్యువేషన్ ఒక్కటి రాలేదు భయ్య. బయట అన్ని జరుగుతున్నాయని చెప్పేసి ఆ డైలాగ్ ఆయన బయట జరిగే సిచ్యువేషన్ కొన్ని డైలాగులు థియేటర్లో వాడుతుంటారు కదా, ఒక్క డైలాగ్ పడలేదు. సినిమాలో లీనమైపోయి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ని హ్యాపీగా చూసుకుంటూ ఎంజాయ్ చేశారు ప్రతి అభిమాని, ప్రతి ఒక్కరు. ముసలోళ్ళు కూడా అరుస్తున్నారు రాజ్ తరుణ్ వచ్చినప్పుడు. ఎందుకంటే ఆయన చెప్పే కొన్ని డైలాగులు ఆ సంస్కృతంలో ఉన్న కొన్ని డైలాగులు పలికిండు అనమాట, అవి బాగా కనెక్ట్ అయినాయి నాలాంటి వాళ్ళకు. అలాగే ఆయన ఎవరు బ్రహ్మానందం గారు ఒక పోలీస్ స్టేషన్లో ఒక డైలాగ్ కొడతాడు, కుర్చీ మడత పెడితే అని చెప్పేసి. అప్పుడైతే కుర్చీ తాతను గుర్తు చేసుకుంటూ రచ్చ రచ్చ చేసిర్రు. సిఐ మీదకి ఎగురుతాడు అనమాట కుర్చీ తీసేసుకొని. సూపర్గా అనిపించింది. బీజిఎం బాగుంది, పాటలు బాగున్నాయి, సిచ్యువేషన్ సాంగ్స్ కావాలని పెట్టినాయి కాదు, అద్భుతంగా అనిపించేస్తుంది. సిఐ క్యారెక్టర్ కూడా రాజా రా రాజా రా శివాజీ రాజా కాకుండా ఇంకో రాజా రాజేంద్ర ఉన్నాడుగా, ఆయన క్యారెక్టర్ ఒకప్పుడు రాజా మన పురుషోత్తముడికి మేనేజర్గా పనిచేసిన ఆయన పాత్ర కూడా చాలా బాగా అనిపించింది. అలాగే ఎండింగ్లో ప్రకాష్ రాజ్ గారు వస్తారు, ఆయన పాత్ర చాలా కొద్దిసేపు ఉన్నా కానీ ఆయన ఒక మంచి మెయిన్ పిల్లర్ అనమాట సినిమాకి. ఇక రమ్యకృష్ణ గారి పాత్ర కొంచెం మెలోడిజం చూపించినా కానీ ఎండింగ్లో ఆమె కూడా మారిపోతుంది. నిజంగా ఆమె క్యారెక్టర్ కూడా సినిమాకి ఒక ప్లస్ పాయింట్ అనుకోవాలి. హీరోయిన్ మాల్వి మల్హోత్రా సూపర్గా అద్భుతంగా అనిపించింది. ఒక పల్లెటూరు వాతావరణంలో ఆమెను చూపించారు. నిజంగా పల్లెటూరు అమ్మాయిలు ఇలా ఉంటారా, పల్లెటూరు వాతావరణంలో, పశ్చిమ గోదావరి వాతావరణంలో ఆ ప్రకృతిని చూపిస్తూ వాటర్ని చూపిస్తూ సూపర్గా అనిపించేసింది.